నమస్కారం అండి. చట్నీ పప్పులు, అలాగే బెల్లం, కొబ్బరి తురుము, కజ్జికాయల్లో వేసే కజ్జికాయల పిండి ఇదేనండి, ఏమీ ఉండదు. అవి మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇలా పౌడర్ రూపంలో వచ్చేస్తుంది. కజ్జికాయల్లో వేసే పిండే ఇదండి. తర్వాత మైదా పిండిని బాగా కలిపేసుకొని మనం పూరీ సైజు ఆకారంలో, మీకు తెలుసు కదా, పూరీ సైజు ఆకారంలో చిన్న చిన్న ఉండలు చేసుకొని ఆ చిన్న చిన్న ఉండల్ని ఇలా పూరీ సైజులో మనము చేసుకోవాలి. పూరీ సైజులో చేసుకున్న తర్వాత కజ్జికాయల మిషన్ ఉంటుంది కాబట్టి అందులో ఈ కజ్జికాయల పౌడర్ని మనం ఆల్రెడీ చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకొని అంచులంటి కొంచెం తడి చేసి ఇలా ఫోల్డ్ చేసేస్తే కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా చేసేయచ్చండి. చూడండి, ఎక్కడ మనం నూనెలో కాల్చేటప్పుడు పిండి అనేది బయటికి రాదు. సో మనం ఆల్రెడీ పూరీలు చేసుకు పెట్టుకున్నాం కదా, వాటిల్లో ఈ కజ్జికాయల పిండి వేసేసి వాటి అంచుల కొంచెం, అది మైదా పిండి కాబట్టి అతుక్కుంటుందండి బాగా, పిండిని బయటికి రానివ్వదు. పిండి వంటల్లో కల్లా త్వరగా అయిపోయే పిండి వంట ఏదంటే కజ్జికాయలేనండి. చూడండి, ఈ పిండిని మనం ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదా. తయారు చేసుకున్న పిండిని పూరీ సైజు, మీరు పూరీలు చేసుకోవడమే లేటు పడుతుంది కానీ కజ్జికాయలు చేయటం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇలా మొత్తం చేసుకొని ముందే ఉంచుకోవాలండి. చేసుకున్న తర్వాతే మనం ఆయిల్లో కాల్చుకోవాలి. కజ్జికాయలు చేయటమే కొంచెం లేటు పడుతుంది కానీ కాల్చడం ఎంతోసేపు పట్టదండి, ఆయిల్లో వెంటనే ఎగిపోతాయి. సో ఇలా ప్రతి ఒక్క కజ్జికాయని మనం ఎన్ని చేసుకున్నామో పిండి ఎంత ఉంటుందో అంతవరకు మొత్తం అయిపోయేలాగా కజ్జికాయలు చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్క కజ్జికాయల్ని మనం ఆల్రెడీ చేసుకున్న కజ్జికాయల్ని వదిలేసేయండి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్లో వేగుతూ ఉంటాయి. చిన్నగా కొంచెం మనం పైకి కిందకి అంటా ఉంటే చాలు, అవే ఆటోమేటిక్గా ఆయిల్ వేడెక్కటం వల్ల పైకి వచ్చేస్తుంది. కజ్జికాయలు తింటే ఆహా, నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంటాయండి. మనం లోపల మనం వేసిన పిండి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. Please subscribe.